వాళ్ళ యొక్క ఆనందాన్ని రైతులు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలా మంది రైతులు వచ్చారు వాళ్ళందరికీ నగదు పోసాలతో పాటు సన్మాప్ చేసి మొక్క ఇచ్చి మొమ్మలు ఇచ్చి సత్కరించాం అలాగే మరొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయం సాధన కోసం పనిచేస్తున్నారో ఈ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి కానీ నీటి బాధలు కానీ ఇంకా అనేక పదవులు చేపట్టి అయినా దానికి పూర్తికి నూరు శాతం న్యాయం చేసేటువంటి నేపథ్యంలో మా ముందు కృషిగా రైతులు పక్షించడానికి కార్యక్రమం పెట్టాం చాలా చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం చేయలేనం అదే మా చేయం అదే మా లక్ష్యం అలాగే చిరంజీవి గారు సేవ అదే సేవలో పాటలకు నడుస్తున్నాం గర్వపడుతున్నాం చిరంజీవి అభిమానులు కానీ గర్వపడుతున్నాం జనసేనని కానీ గర్వపడుతున్నాను అలాగే మా చుట్టూ ఉన్నటువంటి మా స్కూల్ డైరెక్టర్స్ అభిమానులు ఫ్యాన్స్ చెప్పక్కలేదు వీళ్ళందరూ కూడా చిరంజీవి గారి ఇంత అభిమానం చేసినటువంటి మెగా ఫ్యామిలీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యము ఆ తల్లి అంజనాదేవి కడుపులో పెట్టేటువంటి కొడుకులు నిజంగా ఈ రాష్ట్రానికి ఒక అదృష్టం అయితే వీళ్ళు నిజంగా డైమెన్షన్ లాంటి వ్యక్తులు ఒక చిరంజీవి ఒక పవన్ ఇటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో పొరుతం ఈ రాష్ట్రం యొక్క అదృష్టం ఈ రాష్ట్ర అదృష్టం ఏంటంటే మెగా హీరోస్ మెగా హీరోస్ అంటే చిరంజీవి పవన్ కళ్యాణ్ వీళ్ళు లేకపోతే ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది పేద నాలుగు కోటం అమ్మ నాలుగోటం ఎవరు కాదు ఎన్ని సేవలు చేస్తారు ఎన్ని కోట్లు ఇస్తా ముప్పై కోట్లు రైతులకు ఇచ్చిన మా ఈ దేశంలో చరిత్ర కాదు వేరే రాజకీయ నాయకులు ఎవరు లేరు కాబట్టి ఇతర కోరుకుంటున్న పవన్ కళ్యాణ్ ఆశాల కోసం మొత్తం కృషి చేద్దాం మీ వద్ద బాధ్యత ఉంటుందో పవన్ కళ్యాణ్ గారు చెప్పితే చర్చి నాకు ఆర్థిక రావడానికి చిరంజీవి గారు ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో అది కూడా ఏమి రావచ్చు ఏమి తయారు చేశారు మా ఫ్రెండ్స్ చూపిస్తాను మీకు నీరు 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 అని కళ్ళబండి నీళ్ళు వచ్చి రైతు రైతుల్ని భూమి కోసం చంపేస్తారు ఆ సినిమా పిల్లలు సార్ నిజంగా గొప్ప కాన్సెప్ట్ ఆ రైతుల కోసం చిరంజీవి గారు ఎంత ఆ కాన్సెప్ట్ తీసుకొని ఎలివేట్ చేశారు భూమిలో అది మా ఇన్స్పిరేషన్ నౌ పవన్ కళ్యాణ్ ఈజ్ రియల్ ఇన్స్పిరేషన్ బికాస్ ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకొని పంచాయతీలో డౌన్ చేసుకుంటున్నట్టు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు గ్రాంట్ చేసిన గొప్ప పొలిటికల్ లీడర్ ఎవరై అంటే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన తోడుగా అన్నగా భరోసా ఉంటూ ఎంతో సపోర్ట్ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారికి మీడియా కృతజ్ఞతలు కృతజ్ఞతలు థ్యాంక్ యూ